చెప్పినప్పుడు స్వామివారు ఒంటి మీదకి వచ్చిందని చెప్పినప్పుడు మీరు నమ్మారండి?
నేనైతే నమ్మలేదండి. ఫస్ట్ స్టార్టింగ్ నమ్మలేదు. అయితే
సబ్స్క్రైబర్స్ కానీ వీడియోలు చూసేవాళ్ళు కానీ ఏమంటున్నారంటే, యర్రవరం బాలగ్నర స్వామి వెలిశాడు, తొగర్రాయిలో మూడు నామాల స్వామి వెలిశాడు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎందుకు వెలుస్తున్నారు నరసింహస్వామి అని చెప్తున్నారు. అసలు కారణం ఏమై ఉంటుందండి? భక్తులకి మూడు నామాల లక్ష్మీ నరసింహస్వామి గురించి మీరు ఏం చెప్తారండి? మూడు నామాల లక్ష్మీ నరసింహస్వామి భక్తుల్లో ఎక్కువ మందికి ప్రచారం కాలేదని అనిపిస్తుంది, వాస్తవేనండి? ఇక్కడ కూడా కోరికలు అనుకుంటే నెరవేరుతున్నాయండి స్వామివారి దగ్గర?
నెరవేరుతాయి స్వామి.
మీరేమని అనుకుంటే నెరవేరిందండి? నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మన తొగర్రాయిలో మూడు నామాల నరసింహస్వామి వెలిసి దాదాపుగా ఒక 3 నెలలు కావస్తుంది కదా, 70 రోజులు అయింది కదా.
కాలే 70 రోజులైంది.
ఈ 70 రోజుల కాలంలో మీరు ఆలయ నిర్మాణం అనేది చేపట్టారు.
అవును.
ఎవరైనా ఆర్థిక సాయం లాంటివి చేస్తున్నారండి?
ఆర్థిక సాయం అంటే ఇప్పటివరకైతే పెద్దగా అయితే ఎవరు ముందుకు రాలేదండి. ఇంకా నేనే పెట్టుకుంటున్నాను ప్రజెంట్ వరకు అయితే.
మీరు ఫస్ట్ పిల్లలకు వచ్చినప్పుడు నమ్మారండి మరి స్వామివారి పిల్లల ఒంటి మీదకి వచ్చి చెప్తున్నప్పుడు?
నమ్మానండి. నమ్మే వాళ్ళు పలానా చోట పలానా చోట అంటే వాళ్ళు చెప్తున్నట్టు తీపిచ్చామండి.
సుమారుగా ఆలయ నిర్మాణానికి ఎంత వ్యయం కావచ్చు అని భావిస్తున్నారండి?
ఇంత అంత అనేది మనకి లేదు.
ఆలయాన్ని ఏ విధంగా రూపొందించాలనుకుంటున్నారు?
మంచిగా రూపకల్పన చేయాలనే ఆలోచన అయితే ఉంది.
ఇప్పుడు మేము వస్తుంటే ఆలయానికి బాటలు లేవండి, దాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ముందు ముందు రోజుల్లో ఉన్నదండి.
ఏం చెప్తారండి మూడు నామాల నరసింహస్వామి గురించి రాబోయే భక్తులకు ఏం చెప్తారు?
రాబోయే భక్తులు వచ్చిన వాళ్ళు భక్తులు వాళ్ళ నమ్మకంగా ఏం కోరుకుంటే జరుగుతున్నాయి, వాళ్ళు వస్తున్నారు.
వచ్చిన వాళ్ళకు మంచిగా జరుగుతుంది.
చెప్తున్నారండి భక్తులు మాకు ఈ కోరిక నెరవేరిందని వస్తున్నారా?
చాలామంది చెప్పారండి అట్లా.
చెప్పారండి. నలుగురు ఐదుగురికి
చెప్పారు. ఒక్కళ్ళు కాదు, ఒక 10 మంది వరకు మాకు అనుకున్నది జరిగింది అని చెప్పేసి అన్నారు.
ఇది జరిగిన కాడ నుంచి స్వామివారు ఎప్పుడన్నా మీకు ప్రత్యక్షంగా కనిపించారా?
ప్రత్యక్షంగా అయితే కనిపించలేదు. మా మేనకోడలకు ఒంటి మీదకు వచ్చి
అంటే
నాగేంద్ర స్వామి కనిపించాడు.
ప్రత్యక్షంగా అంటే ఎప్పుడైతే స్వామివారిని మేము తీయాలి అనుకున్నామో అప్పుడు నామాలు కనిపించాయి. మా ఎవరికైతే ఒంటి మీదకి వచ్చినాయో వాళ్ళ ముగ్గురికి కనిపించారు.
నవ్య, నీకు ఫస్ట్ స్వామివారు కనిపించారు కదా, అప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్, అంటే మీ ఒంటి మీదకి వచ్చినప్పుడు స్వామివారు ఏమనిపించింది, ఎలా తెలిసింది మీకు అసలు స్వామివారు అని?
కనిపించారు.
ఏం ఛార్జర్ అది?
అంటే ఆ స్వామి వచ్చి వెళ్ళిపోయినంత వరకు నాకేం గుర్తుండదు. నార్మల్గా ఆ స్వామి నామాలు కనిపించగానే నాకు ఎమ్మటే అండ్ ఇదంతా తీయలేదు అప్పుడు. స్వామివారిని తీయకముందే మాకు నామాలు కనిపించినాయి.
ఎందుకంటే ఇక్కడ లేదు, తేవాలి.
నాకు నామాలు కనిపించగానే ఎమ్మటే నాకు దేవుడు వచ్చిండు. దేవుడు వచ్చి నేను ఇక్కడనే ఉన్నా, నన్ను తీయండి అది ఇది అని చెప్పాను. చెప్పినాక చాలాసేపటి తర్వాతకి శాంతించినాక నేను మా మమ్మీకి చెప్పాను. ఇంట్లో కూర్చున్నప్పుడు మా మామయ్య వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి చెప్పాను, ఇట్లా నాకు నామాలు కనిపించినాయి కొండ గుట్ట మీద అని చెప్పాను. అంతే. ఇంకా అప్పుడు కనిపించారు. ఇంకా స్వామివారిని తీయగానే అదే నామాలు నేను ఎట్లనైతే చూసానో అవే నామాలు నాకు కనిపించినాయి.
ఆ తర్వాత స్వామివారు మళ్ళీ నీ ఒంటి మీదకి ఎప్పుడన్నా వచ్చారా?
వస్తారు, ప్రతి శుక్రవారం అయితే ఖచ్చితంగా వస్తారు.
శుక్రవారం వస్తారు. భక్తులకి ఏమన్నా చెప్తారా స్వామివారు వచ్చి?
ఏ స్వామివారికి అంటే నేనైతే చెప్పలేమను, నాకు అట్లా వాక్కులు నేను వద్దా అని నేను ఫస్టే స్వామివారిని వేడుకున్నా. అంటే నాకు కాకుండా మా ఇద్దరికి కాకుండా ఇంకో స్వామికి, గోపిస్వామికి, ఆ ఒక్క స్వామికి వాక్కులు బాగా వస్తాయి, అతను చెప్తారు, మేము చెప్పము వాక్కులు. దేవవాక్కులు తప్ప మేము ప్రజల వాక్కులు చెప్పలేము మేము.
దేవవాక్కులు అయితే మీకు వస్తాయి, కానీ ప్రజలకు ఇవ్వాల్సిన వాక్కులు అయితే మీరు ఇవ్వలేరు.
దేవుడికి సంబంధించిన. మేము చెప్పలేము అసలు.
మూడు నామాల నరసింహస్వామి గురించి భక్తులకు, రాబోయే భక్తులకు ఏం చెప్తారు
ఖచ్చితంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి మా స్వామివారిని వేడుకొని వెళ్తే వాళ్ళు అనుకుంది ఖచ్చితంగా అవుతుంది. ఇంక అంతకు మించి ఇంకేం చెప్పలేము.
అండి?
నమస్తే అండి.
నవ్య మీ మేనకోడలండి.
అవునండి.
అయితే మీ నవ్య చెప్పినప్పుడు స్వామివారు ఒంటి మీదకి వచ్చిందని చెప్పినప్పుడు మీరు నమ్మారండి?
నేనైతే నమ్మలేదండి ఫస్ట్ స్టార్టింగ్. ఫస్ట్ స్టార్టింగ్ నమ్మలేదు. అయితే
అంటే ఈ పాప అబద్ధం చెబుతుంది స్కూల్కి పోకుండా అలాంటి.
ఆహాహా! అదేం లేదు. ఒంటి మీద దేవుడు వచ్చిండంటే పిల్లలకు కొంచెం ఉంటుంది కదా ఫీలింగు. అట్లా ఫీలింగ్ కలిగింది. ఇట్లా వేరే ఏమన్నా అనుకున్నాను కానీ దేవుడు అంటే అట్లా నమ్మలేదు ఫస్ట్ స్టార్టింగ్ నేను. అయితే వచ్చి ఇక్కడ తీసిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ తీసినప్పుడు పొక్లేన్లతో తీసినాము. తీసినప్పుడు దేవుడు అప్పుడు ఇంక టైం చీకటి పడింది అనమాట. చీకటి పడిందని ఆపేసి మళ్ళీ ఒక వారం రోజులు ఆగినాం మేము. ఆగి సరే మా పాపకు కాకుండా, మా ఇంట్లో పాపకు కాకుండా ఊళ్ళో ఎవరికైనా పిల్లలకు చూపించండి, మళ్ళీ మేము స్టార్ట్ చేస్తాం వర్కు అని చెప్పి చెప్పినాం.
అయితే ఇంకా వేరే ఇద్దరు ఊళ్ళో ఇద్దరు పిల్లలకు వచ్చింది. ఒక గౌడ్స్ బాబుకి, ఒక వైశ్యాస్ బాబుకి ఇద్దరికి వచ్చింది. వచ్చిన తర్వాత వచ్చి ఇంకా సోమవారం స్టార్ట్ చేసినాం. సోమవారం స్టార్ట్ చేస్తే నాకు ఇష్టమైన రోజు శుక్రవారం, శుక్రవారం తీయండి అని చెప్పారు స్వామివారు ఒంటి మీదకి వచ్చి పిల్లలకు. అయితే తీసిన తర్వాత మళ్ళీ ఆ రోజు ఆపేసి శుక్రవారం స్టార్ట్ చేసినాం. జలబిందెలతో వచ్చి నీళ్లు పోసి స్టార్ట్ చేసినాం. అదే ఫస్ట్ పొక్లేన్లతో తీసిన తర్వాత చాలా వరకు పొక్లేన్లతో తీశారు గుట్ట ఉంటే. ఇక గుట్ట అంతా అయిపోయినాక రెండు రాళ్ళ బండల మధ్యలో ఉన్నా నేను అంటే ఇంకా మనుషులే గడ్డపారలతో తీశారు. ముగ్గురు మనుషులు తీశారు. కొంచెం ఒక 11:30 ఆ టైంకి నామాలు వచ్చినాయి. 3 నామాలు 11:30 ఆ టైంలో కనిపించినాయి. ఆ టైంలో కనిపించినప్పుడు ఇక్కడ చాలామంది ఊళ్ళో ఆడవాళ్ళు ఒక 100 మందికి పైగా అందరికీ దేవుడు ఒంటి మీదకి రావడం జరిగింది. తర్వాత ఈ నామాలే కాదు ఇంకా నా రూపం ఉంది బండకి తీయండి అంటే మళ్ళీ తీశారు. ఆ ముగ్గురు స్వాములు తీసి రూపం చూపించడం జరిగింది.
భక్తులకి మూడు నామాల లక్ష్మీనరసింహ స్వామి గురించి మీరు ఏం చెప్తారండి?
అందరికీ మంచిగా చూపిస్తున్నారు.
శక్తిని.
సంతానం లేని వారికి నలుగురు ఐదుగురి సంతానం ఆల్రెడీ అందింది. 2 నెలల్లోనే సంతానం అందిందని రావడం జరిగింది. ఒకళ్ళు వివాహం కోసం వచ్చి మొక్కుకొని వివాహం జరిగిందని పాల పొంగలు చేసుకొని వెళ్ళడం జరిగింది. మొన్న ఒక అతను వచ్చి నాది ఫోన్ పోయిందండి, నేను మొక్కుకొని వెళ్ళాను, వెంటనే తెల్లారే నా ఫోన్ దొరికిందని ఫోన్ వచ్చింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. జరుగుతూనే ఉన్నాయండి. కొంతమంది ఏమో వస్తున్నారు జరిగినాయి అని చెప్పి, ఇంకా కొన్ని కొన్ని అయితే బయటికి రాలేదు. ఇంకా మంచిగా అయితే జరుగుతుంది. వచ్చి దేవుణ్ణి అయితే నమ్ముకొని మంచిగా దేవుణ్ణి మొక్కుకొని వెళ్ళండి.
ఇప్పుడు చూస్తున్నట్టు భక్తులకి తొగర్రాయి మూడు నామాల లక్ష్మీనరసింహస్వామి భక్తుల్లో ఎక్కువ మందికి ప్రచారం కాలేదని అనిపిస్తుంది, వాస్తవేనండి?
ప్రచారం కాలేదంటే ఇంకా వెలిసి కంప్లీట్గా 2 నెలలే అయిందండి. 2 నెలల కాలంలోనే పర్లేదు మంచిగా జరుగుతుంది. శుక్రవారం శుక్రవారం అభిషేకాలు, జన భక్తులు రావడం జరుగుతుంది. ఈ 2 నెలల్లోనే మాకు మంచి జరిగిందని జనాలు రావడం జరుగుతుంది, నమ్మడం జరుగుతుంది. ప్రచారం అంటే ఇంకా మనం చేసేదాన్ని బట్టి మేము ప్రచారాలు అని పెద్దగా అని అనుకోవట్లేదు. ఆ స్వామి చూసుకుంటాడని అనుకుంటున్నాం మేము.
భక్తులు ఒకవేళ ఒక రోజు ముందు వస్తే ఎలాంటి వసతి సౌకర్యాలు కల్పిస్తారండి?
ప్రస్తుతానికైతే వసతులు అంటే పెద్దగా ఏం లేవులేండి. మేమైతే ఇక్కడికి వచ్చినా కూడా పడుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది లేడీస్కి అని చెప్తున్నాం మేము. ప్రస్తుతానికైతే వసతులు అయితే ఏమీ లేవు. ఇంకా ముందు ముందు అయితే ఒక 2 నెలల్లో ఆ టైంలో అయితే అన్ని వసతులు కల్పిస్తాము.
చేపిస్తా.
2-3 నెలల్లో అయితే. ఇప్పుడు దేవుడు వచ్చి 2 నెలలే అవుతుంది. అప్పుడే ఇంకా అన్ని కార్యక్రమాలు అన్నీ అయితే చేపట్టలేం కదా. భక్తులు ఇంకా దాతలు ఎవరు ముందుకు రాలేదు. మేమే స్వయంగా అన్ని చేపిస్తున్నాం కాబట్టి చిన్నగా జరుగుతున్నాయి పనులు.
తొగర్రాయి మూడు నామాల లక్ష్మీనరసింహస్వామి దగ్గర ఒక భక్తుడైతే తన యొక్క లారీని తీసుకొచ్చి పూజ చేయడానికి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం అది చూస్తున్నాము. ఒకసారి తనతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాము.
నమస్తే సార్, చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కోదాడ నుంచి.
కోదాడ నుంచి వచ్చారా? ఈ రోజు మేము చూస్తున్నాము తొగర్రాయి మూడు లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చారు, లారీ పూజ చేపిస్తున్నారు.
అవును,
అంటే ఏ విషయంలో చేపిస్తున్నారు సార్?
ఇది మేము దేవుడి దగ్గర చేయించుకోవాలని చేయించుకుంటున్నాం స్వామి.
అంటే లారీ ఏమైనా కొత్తది కొనుక్కున్నారా ఎట్లా అండి?
సెకండ్ హ్యాండ్ బండి కానీ పూజకి రావాలనుకున్నాము స్వామి దగ్గరికి. ఆల్రెడీ మేము తిరుగుతూ ఉన్నాం, పూజకు వచ్చినాం ఇవాళ మంచి రోజు అని.
స్వామివారు వెలిసిన కానీ తిరుగుతున్నారండి?
మేము ఇప్పుడు 2 వారాల నుంచి వస్తున్నాం స్వామి, 3 వారాల నుంచి వస్తున్నాం.
2 వారాల నుంచి. ఇక్కడ కూడా కోరికలు అనుకుంటే నెరవేరుతున్నాయండి స్వామివారి దగ్గర?
నెరవేరుతాయి స్వామి,
మీరేమైనా అనుకుంటే నెరవేరిందండి?
మాకు సత్యంగానే చూపిస్తుండ స్వామి.
ఏం చెప్తారండి తొగర్రాయి మూడు నామాల లక్ష్మీనరసింహస్వామి గురించి?
సత్యం గల దేవుడు అని చెప్తాం స్వామి. ఎక్కడున్నా ఆయనే సత్యం గల దేవుడు అని చెప్తాం.